Welcome to VVB 9 news channel. బెంగుళూరు నుండి గన్నవరం విమానాశ్రయానికి చేరుకున్న మాజీ సీఎం వైయస్ జగన్. గన్నవరం విమానాశ్రయంలో జగన్కు స్వాగతం పలికిన మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు, నాయకులు. చాలా రోజుల తర్వాత మీడియాకు విజయవాడ సబ్ జైల్ వద్ద కనిపించిన మాజీ మంత్రి కొడాలి నాని. జైలు వద్దకు తండోపతండాలుగా తరలివచ్చిన వైసీపీ శ్రేణులు, అభిమానులు, నాయకులు. అనంతరం గన్నవరం విమానాశ్రయం నుండి రోడ్డు మార్గాన తాడేపల్లి నివాసానికి వెళ్లిన జగన్. ఈరోజు విజయవాడ సబ్ జైల్లో వంశీతో ములాఖత్ అయిన జగన్.
జై జగన్! జై జగన్! జై వైఎస్ఆర్ పార్టీ!